మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది S V ninety nine news. వారందరూ ఒకే స్కూల్లో చదువుకున్నారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనం పేరుతో ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత ఒకే వేదికపై కలిశారు. ముఖ కవలికలను చూసి పేర్లు పెట్టి పిలుచుకుంటూ ఆప్యాయతతో ఏరా అంటూ కౌగిలించుకోవడంతో సభా వేదిక మొత్తం చప్పట్లతో దద్దరిల్లింది. నారాయణపేట జిల్లా నారాయణపేట వైదిక ఉన్నత పాఠశాలందు పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటవ సంవత్సరంలో పదవ తరగతి చదివిన విద్యార్థిని విద్యార్థులు ఆదివారం పూర్వ విద్యార్థుల సమ్మేళనం పేరుతో అందరూ ఒకే వేదికపై కలుసుకొని గురువులకు సన్మానం చేసి వారి ఆశీర్వాదం తీసుకున్నారు. పాఠశాలలో చదువుకున్న రోజులను నెమరు వేసుకుంటూ ఆనాటి స్మృతులను గుర్తు చేసుకున్నారు.
చూడండి సార్, అందరూ చూడండి. ఓకేనా? స్టార్ట్ అయిపోయింది.
సార్, ఇట్లా ముందుకు వచ్చాను సార్.
రండి సార్, రండి సార్.
ఈ సందర్భంగా గురువులకు స్వాగతం, సుస్వాగతం. నాకు నియమం.
உங்க பொண்ணு என்ன பவுன்சர் ஆக்குனா, எங்க அக்கா என்ன பிடி மாஸ்டர் ஆக்குனா.
తర్వాత బాయ్స్ అట్లే లైన్ కంటిన్యూ చేయండి, అటు నుంచి వచ్చేద్దాం మనం.
ఏమైనా కంగనా?
ఈరోజు మన ఈ మొత్తం కార్యక్రమంలో ప్రధానమైనటువంటి ఘట్టం బహుశా ఇదే. మన గురువుల యొక్క, గురువరేణుల యొక్క ఆశీర్వాదం తీసుకొని భవిష్యత్తులో మనం ఇంకా ఈ జ్ఞాపకాల్ని నెమరేసుకునే ప్రయత్నం. ఈరోజు ఈ ఆశీర్వాదం మనకి, మన సంతానానికి ఒక స్ఫూర్తినిస్తుంది.
వాస్తవంగా జీవితంలో ఒక మనిషి బాగుండాలంటే తల్లిదండ్రుల ఆశీర్వాదం, తర్వాత గురువుల ఆశీర్వాదం, ఈ ముగ్గురు మనస్ఫూర్తిగా ఆశీర్వదించినప్పుడే మన జీవితం బాగుంటుంది. కాబట్టి మరి ఎన్నేళ్ళ తర్వాత మళ్ళీ అవకాశం మనకు వచ్చింది. ఇక ముందు మనందరికీ కూడా మంచిగా జరుగుతుంది. ఇంతమంది గురువుల ఆశీర్వాదం తీసుకున్నాం కాబట్టి ముందు ముందు జీవితంలో అన్ని శుభాలే జరుగుతాయి అందరికీ ఖచ్చితంగా, నో డౌట్. ఎందుకంటే ఇది అంత ఈజీగా కాదు. ఇంతమంది గురువుల ఆశీర్వాదం మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత తీసుకోవడం అనేది చాలా చక్కటి కార్యక్రమం.